ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
స్వామీజీ గారు, ఇవాళ మీరు శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ముఖ్య కారణం ఏమిటంటే శ్రీ జగదీష్ బాబు గారు నన్ను ఆహ్వానించారు. ఆయన చేసేటటువంటి సేవా కార్యక్రమాలు నాకెంతో స్ఫూర్తినిచ్చాయి. సో వారి ఆహ్వానం మేరకు నేను వచ్చాను.
మీరు యువతకి ఎలాంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
యువత, యంగ్ ఏజ్ అంటే అది చాలా ఫ్రెజైల్ ఏజ్ అన్నమాట. అప్పుడు మనకి సమయం ఉంటుంది, టైం ఉంటుంది, శక్తి ఉంటుంది. ఆ శక్తిని, ఆ సమయాన్ని చక్కగా వినియోగించవలసినటువంటి సమయం అన్నమాట అది. అప్పుడు మనకి ఏమిటంటే పేరెంట్స్ చూసుకుంటూ ఉంటారు, మనకు కావాల్సినటువంటి బాగోగులు, మనకి ఏం కావాలో అదంతా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి మనకి ఫండింగ్ వస్తుంది, యూత్కి ఫండింగ్ వస్తుంది. వాళ్ళకి ఫైనాన్షియల్ లోడ్ పెద్దగా ఉండదు. వాళ్ళని చూసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు బాధ్యతగా వాళ్ళు చదువు వాళ్ళు చదువుకోవాలి. అంతేకాకుండా ఆధ్యాత్మిక పరంగా నేను వారికి ఇచ్చేటటువంటి సందేశం ఏమిటంటే, మనకి రెండు ముఖ్యం జీవితంలో. ఒకటి సెల్ఫ్ ప్రిజర్వేషన్, రెండు సెల్ఫ్ రియలైజేషన్. సెల్ఫ్ ప్రిజర్వేషన్ అంటే నా శరీరాన్ని కాపాడుకోవడానికి, నా జీవనోపాధి కోసం నేనేం చేయాలో అది సెల్ఫ్ ప్రిజర్వేషన్ అన్నమాట. చదువుకోవాలి, ఉద్యోగం తెచ్చుకోవాలి, తినాలి, పడుకోవాలి, ఇలా చిన్న చేయవలసినటువంటి పనులన్నీ ఉండి చూడండి, అదంతా సెల్ఫ్ ప్రిజర్వేషన్, నా జీవనోపాధి. నేను ఈ శరీరంలో, ఈ ప్రపంచంలో సర్వైవ్ అవ్వడానికి నేను చేసేదంతా సెల్ఫ్ ప్రిజర్వేషన్. రెండవది ఏమిటంటే సెల్ఫ్ రియలైజేషన్. తెలుగులో చెప్పాలంటే ఆత్మ సాక్షాత్కారం. మనం శరీరాలం కాదు, ఆత్మలం. శరీరాన్ని పోషించుకోవడానికి ఏం పనులు చేయాలో అవి చేస్తున్నాం. దానితో పాటుగా మనం ఆత్మ కోసం ఏం చేస్తున్నాం? మనందరం భగవంతుడి యొక్క అంశలం. ఆత్మ అంటే భగవంతుడి యొక్క అంశ. కృష్ణుడు ఏమంటాడు భగవద్గీతలో? మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః. మమ ఏవ అంశో, ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఉన్నటువంటి వ్యక్తులందరూ నా యొక్క అంశలే. అలా భగవదంశలం మనం, ఆత్మలం. ఆత్మగా నేను నన్ను ఆత్మ సాక్షాత్కారం చేసుకోవాలి. దానికి నేను చేయవలసినటువంటిది ఏమిటి? భక్తి మార్గాన్ని ఆచరించాలి, మంచి మార్గాన్ని ఆచరించాలి. నాకు వాల్యూస్, వర్చ్యూస్, మోరల్స్, ఎథిక్స్ అవి కూడా తెలిసి ఉండాలి. కేవలం ఎడ్యుకేషన్, అకాడమిక్సే కాకుండా virtues, values, morals, ethics, spirituality అవి కూడా తెలుసుకోవాలి. ఇలా రెండు మనం తెలుసుకుంటే మనం సెల్ఫ్ ప్రిజర్వేషన్ కోసం ఏం చేయాలి అదంతా చేయాలి, సెల్ఫ్ రియలైజేషన్ కోసం ఏం చేయాలి అది చేయాలి. ఈ రెండు కలిస్తే అప్పుడు లైఫ్ చాలా మీనింగ్ఫుల్గా, పర్పస్ఫుల్గా, ఏమనాలి, ఎంతో ఎంతో ఆహ్లాదదాయకంగా ఉంటుందన్నమాట. అది.
ఇప్పుడు యాక్చువల్గా చాలామంది యువత మీలాంటి స్వామీజీలను చూసి చాలామంది ఒక డౌట్ పడేది ఏంటంటే, జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసం తీసుకుంటారు అనేది ఎక్కువ చాలామంది ఆలోచిస్తుంటారు. దానికి మీరు ఏమంటారు?
సన్యాసికి కాస్త విరక్తి ఉండాలి, వైరాగ్య భావం ఉండాలి. కానీ విరక్తి వైరాగ్యం మాత్రమే సన్యాసానికి కారణం కాకూడదు. అసలు సన్యాసికి ఉండవలసింది ఏమిటో తెలుసా? ముఖ్య లక్షణం భక్తి. విరక్తి సెకండరీ, భక్తి ప్రైమరీ. అంటే ఎవరైనా బ్రహ్మచారి అయినా సన్యాసి అయినా వాళ్ళకి ఉండవలసింది ఏమిటంటే ముఖ్య లక్షణం భగవంతుడి మీద భక్తి. ఆయన మీద భక్తి లేకుండా కేవలం ఈ భవబంధాల మీద విరక్తి కలిగి నేను కనుక భక్తి మార్గాన్ని ఆచరిస్తే ఇక్కడ నేను ఉండలేను. ఏదైనా పాజిటివ్ ఉండాలి. అక్కడ నెగిటివ్ ఉంది తప్పించుకుంటా నేను ఇక్కడికి వచ్చామనుకోండి, అది ఆ జీవితంలో ఎక్కువసేపు సర్వైవ్ అవ్వలేరు అనమాట. ఇక్కడ పాజిటివ్ టేస్ట్ ఒకటి ఉండాలి. నాకు భగవంతుడి మీద భక్తి ఉంటే అప్పుడు వేరే వాటి మీద ఆసక్తి లేకపోవడం అనేది అది దానికి ఒక మీనింగ్ ఉంటుంది. అసలు భగవంతుడి మీద భక్తే లేదు, కేవలం దాని మీద ఆసక్తి లేదు, విరక్తి ఉంది, వైరాగ్యం ఉంది, కష్టాలు పడుతున్నాం, ఇదంతా కష్టాలు ఎవరు పడతారు అని చెప్పి వచ్చేసాను అనుకోండి, ఇక్కడ సుఖం లేదు. అసలు భక్తిలో నేను సుఖాన్ని అనుభవించాలి, ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవించగలగాలి. భగవంతుడి యొక్క నామజపంలో కానీ, ఆయన యొక్క రూప దర్శనంలో కానీ, శాస్త్రాలు చదవడంలో కానీ నాకు కాస్త రుచి ఉండాలి. అది లేకుండా సన్యాసం ఎక్కువసేపు సన్యాసంలో ఉండలేరు అనమాట.
సేవ గురించి మీరు ఒక మాట.
ఒక మాట అండి, చాలా మాటలు చెప్పాలి సేవ గురించి. అసలు మీరు ఇంతకుముందు అడిగినట్టు ఈ ఆధ్యాత్మిక జీవనం అంటే ఏమిటి, ఎందుకు చేస్తున్నారు మీరు అంటే, ఒక 5 మాటల్లో నేను చెప్తాను. మేము చేసే పనినంతా, మేము చేసే కార్యక్రమాలన్నింటినీ ఈ 5 మాటల్లో నేను కొంచెం సమరైజ్ చేస్తాను అనమాట. ఒకటి, సాధన. మేము చేసే పనుల్లో మొట్టమొదటిది సాధన. సాధన అంటే మనం పొద్దున్నే లేచి భగవంతుడికి కాస్త ప్రార్థనలు చేసి, ఆయన నామాన్ని జపించి, ఆయన యొక్క నామ రూప గుణ లీలల గురించి ఎవరైనా భక్తులు చెప్తుంటే వాటిని విని అర్థం చేసుకుని నేను నా జీవితాన్ని చక్కగా మలుచుకోవాలి. సో ఇదన్నమాట సాధన. పొద్దున మేము జపం చేస్తూ ఉంటాం, భగవంతుడికి విగ్రహారాధన చేస్తూ ఉంటాం, ఇదంతా సాధన.
సాధన. 2 స్వాధ్యాయ. స్వాధ్యాయ అంటే శాస్త్రాల్ని చదవాలి. భగవద్గీత, భాగవత పురాణం, రామాయణం, మహాభారతం, ఇలా చాలా చాలా ఇతిహాసాలు, వేదాలు, పురాణాలు ఇవన్నీ మనకు అందించారు గొప్ప గొప్ప ఋషులు, భగవంతుడే అందించాడు. సో అవన్నీ చదవాలి. అది స్వాధ్యాయ అధ్యయనం, శాస్త్రాల్ని అధ్యయించాలి, అధ్యయనం చేయాలి. సాధన, స్వాధ్యాయ. తర్వాత సేవ. కేవలం శాస్త్రాలు చదివి పండితులైపోతే సరిపోదు. ఆధ్యాత్మిక జీవనం అంటే పాండిత్యం సంపాదించడం, జపం చేయడం మాత్రమే కాదు, సేవ కూడా చేయాలి. సేవ ఎవరికి చేయాలి? భగవంతుడికి చేయాలి, భగవంతుడి యొక్క భక్తులకి చేయాలి, సామాన్య మానవులకి చేయాలి. ఎవరికి చేసే సేవ అది దానికి ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. అందరూ భగవంతుడి బిడ్డలు కాబట్టి నేను కేవలం భగవంతుడికే సేవ చేస్తాను, భగవంతుడి బిడ్డలకు సేవ చేయనంటే అది సేవ పరిపూర్ణం అనిపించుకోదు. కాబట్టి సేవ చేయాలి, భగవంతుడికి చేయాలి, భగవంతుడి భక్తులకి చేయాలి, భగవంతుడి బిడ్డలందరికీ చేయాలన్నమాట. అది సేవ. సాధన, స్వాధ్యాయ, సేవ. తర్వాత సదాచారం. సదాచారం అంటే కేవలం నేను సేవ చేస్తే సరిపోదు. స్వాధ్యాయ అంటే కేవలం నా యొక్క శాస్త్రాల్ని అధ్యయనం చేసి పాండిత్యం సంపాదిస్తే సరిపోదు, కేవలం సాధన చేస్తే సరిపోదు, సదాచారం ఉండాలి. సదాచారం అంటే మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఇప్పుడు ఎంత జ్ఞానం సంపాదించినా మనలో వినయం లేకపోతే, నమ్రత లేకపోతే ఆ జ్ఞానం శోభించదు. జ్ఞానం విజ్ఞానంగా మారాలంటే దానికి వినయం తోడవ్వాలి. కానీ వినయం లేకపోతే, అహంకారం ఉంటే ఆ జ్ఞానం అజ్ఞానం అయిపోతుంది. ఒక లైన్లో చెప్పాలంటే వినయం ప్లస్ జ్ఞానం అంటే విజ్ఞానం, అహంకారం ప్లస్ జ్ఞానం అంటే అజ్ఞానం. అర్థమైందా? కాబట్టి సదాచారం చాలా ఇంపార్టెంట్. మనం మంచి మంచి లక్షణాలను పెంపొందించుకోవాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 16వ అధ్యాయంలోను, 13వ అధ్యాయంలోను, తర్వాత 12వ అధ్యాయంలోను, ఇంకా చాలా చాలా చోట్ల ఏమంటాడంటే అభయం సత్వ సంశుద్ధి, తర్వాత అమానిత్వం, అదంభిత్వం, అహింస, శాంతిరాజ్యం. అంటే కేవలం నా భక్తి చేయడం మాత్రమే కాదు, నా నామాన్ని జపించడం మాత్రమే కాదు, నమ్రత, తర్వాత తృప్తి, తర్వాత తితిక్ష, ఓర్పు, సహనం, సమత్వం, ఇటువంటి లక్షణాలన్నీ మీరు పెంపొందించుకోవాలి. కృతజ్ఞత పెంపొందించుకోవాలి, జీవుల పట్ల దయ పెంపొందించుకోవాలి. ఇలా మంచి మంచి లక్షణాలని, సద్గుణాలని పెంపొందించుకోవడం కూడా భక్తిలో భాగమే. ఇప్పుడు 4 చెప్పుకున్నాం కదా. 1 సాధన, 2 స్వాధ్యాయ, 3 సేవ, 4 సదాచారం. ఈ నాలుగింటితో పాటు ఇంకొకటి కావాలి. అసలు ఈ 4 ఎలా మనం చేయగలుగుతాం చక్కగా? ఐదవది ఉంటే. ఏమిటి ఐదవది? సాంగత్యం.
మంచి వ్యక్తుల సాంగత్యం లేకపోతే ఈ నాలుగు మనం చేయడం కష్టం అవుతుంది. నేను ఎంత సాధన చేయాలనుకున్నా నా చుట్టూ సాధన చేసేటటువంటి సాధకులు లేకపోతే నాకు స్ఫూర్తి రాదు. నేను ఎంత స్వాధ్యాయం చదవాలనుకున్నా నాతో పాటు శాస్త్రాల్ని చదవాలన్నటువంటి ఒక కోరిక ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే నేను శాస్త్రం చదవలేను. ఆ ప్రేరణ నాకు దొరకదు, ఆ స్ఫూర్తి నాకు దొరకదు, నేను కంటిన్యూ చేయలేను. కాబట్టి సత్సాంగత్యంలో మనం ఈ సాధన, సేవ, సదాచార్ ఇవన్నీ చేస్తే మనం భగవంతుడికి దగ్గర అవుతాం. అంతేకాకుండా మానవాళికి సేవను అందించిన వాళ్ళం కూడా అవుతాం. మన జన్మ సార్థకం అవుతుంది, నలుగురికి సహాయపడిన వాళ్ళం కూడా అవుతాం.
Thank you so much.
Thank you. Hare.
Amma Sandeep catering and cooking. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడను. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.